सोदरा सोदरी मणुल को नमस्कार मणो आंध्र प्रदेश के गवर्नर एस अब्दुल नजीर जी यहां के लोकप्रिय और कर्मठ मुख्यमंत्री श्री चंद्रबाबू नायडू जी केंद्रीय मंत्री के राममोहन नायडू जी चंद्रशेखर पम्बसानी जी भूपति राजू श्रीनिवास वर्मा जी उप मुख्यमंत्री पवन कल्याण जी राज्य सरकार में मंत्री नारा लोकेश जी अन्य सभी मंत्रीगण बीजेपी स्टेट प्रेसिडेंट पीवीएन माधव जी सभी सांसद विधायकगण और विशाल संख्या में हमें आशीर्वाद देने के लिए आए हुए बहनों और भाइयों ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ గారికి లోకప్రియ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారికి కేంద్ర మంత్రులు రామ్మోహన్ చంద్రశేఖర్ గారికి భూపతి రాజు శ్రీనివాస్ వర్మ గారికి ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రి వర్యులు లోకేష్ గారికి ఇతర మంత్రులకి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారికి ఎంపీలకు ఎమ్మెల్యేలకు ఇంత పెద్ద ఎత్తున ఈ సభని మమ్మల్ని ఆశీర్వదించడానికి విచ్చేసినటువంటి మా సోదర సోదరి మనులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు को प्रणाम करता हूं मैं కేనందీశ్వర के गुरु श्री మంత్రాలయం स्वामी స్వామి సే

श्री शैले मलिकार्जुनम यानी द्वादश ज्योतिर्लिंगों में प्रथम भगवान सोमनाथ और द्वितीय भगवान मल्लिकार्जुन का नाम एक साथ आता है मेरा सौभाग्य है कि मेरा जन्म दादा सोमनाथ की धरती गुजरात में हुआ థ్ కి ధర్తి కాశీకి సేవా అవసర మిలా శ్రీశైలం కాశీర్వాద మిత్రులారా ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రంలో ఎలా చెప్పబడింది సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం అంటే పన్నెండు జ్యోతిర్లింగాలలో మొట్టమొదటి సోమనాథుడు అయితే రెండవది మన మల్లికార్జునుడు నా అదృష్టం ఏంటంటే दादा सोमनाथની ભૂમિ આйна ગુજરાતલો ને જન્મિંચાનો અલગે બાબા વિશ્વનાથની ભૂમિ આйна કાશીકી સેવા છેસે અવકાસો નાક લભિંચિંદી મરિયો ઈરોજો મેનુ શ્રી શેylem સ્વામી વારી આશીષો ઈરોજો પુંધાનો સાથ્યો શ્રી શેલેમ મે દર્શન કે બાદ મુજે शिवाजी સ્ફૂર્તિ કેન્દ્ર જાકર ઉને શ્રદ્ધાંજલિ અર્પિત કરને કા અવસર મિલા మే తి మహారాజ్ మిత్రులారా శ్రీశైలం దర్శనం తరువాత ఛత్రజీ స్ఫూర్తి కేంద్రాన్ని సందర్శించుకుని ఆయనకు నా శ్రద్ధాంజలి అర్పించుకునే అవకాశం కూడా లభించింది ఈ వేదిక నుంచి మరొకసారి ఛత్రపతి శివాజీ మహారాజ్ కి కూడా నా నివాళులు అర్పించుకుంటున్నాను అక్క మహాదేవి జ शिव भक्तों को भी प्रणाम करता हूं मैं श्री उयालवाड़ा, उलवाड़े गार और हरि सर्वोत्तम राव जैसे महान स्वातंत्र सेनानियों को श्रद्धा पूर्वक नमन करता हूं अल्लम प्रभु मरी अक्का महादेवी वो शिवभक्त कीमस्कार श्री उय्यलवाड़ नरसी गार మరియు హరి సర్వోత్తమరావు గారు వంటి గొప్ప స్వాతంత్ర సమరయోధులకు కూడా నా శ్రద్ధాంజలి అర్పిస్తున్నాను సాధ్యం మన ఆంధ్రప్రదేశ్ స్వాభిమాన్ और संस्कृति की धरती है और साथ ही साइंस और इनोवेशन का सेंटर भी है यहां असीमित संभावनाएं भी है और युवाओं का अनंत सामर्थ्य भी है మిత్రులారా మన ఆంధ్రప్రదేశ్ ఆత్మ గౌరవానికి మరియు సంస్కృతికి నిలయం మరి ఇది సైన్స్ కు ఇన్నోవేషన్ కి కూడా ఒక కేంద్రం ఇక్కడ అనంతమైన అవకాశాలు ఉన్నాయి మరియు ఇక్కడ యువతకి అపారమైనటువంటి శక్తి కూడా కలిగి ఉంది ఆంధ్రకో అగర్ జరు తో సహి విజన్ సహీ నేతృత్వకి కి ఆ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కే రూపే ఆంధ్ర కే పాస్ లీడర్షిప్ ఆర్ కేంద్ర సర్కార్ సహయోగ ఆంధ్రకి ఏదైనా అవసరం ఉంది అంటే ఒక సరైన విజన్ మరియు సరైన నాయకత్వం నాయకత్వాలకు అవసరం ఉంది నేడు చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారి రూపంలో आंध्र की आशक्तिवंत मैंने नायकत्व होंगी मरियो केंद्र प्रभुत्व तालुका पूर्ति मदद गुड़ा लभित साथियों पिछले सोलह महीनों में आंध्र प्रदेश में विकास की गाड़ी तेज गति से दौड़ रही है डबल इंजिन की सरकार में अभूतपूर्व प्रगति हो रही है అమరావతి మిల్కరే వికాస్ దిశ బిత్రులారా గత పదహారు నెలల్లో ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధి తాలూకా వాహనం శరవేగంగా కదులుతుంది డబుల్ ఇంజన్ ప్రభుత్వంలో రాష్ట్రం అపూర్వమైన ప్రగతి కూడా సాధిస్తుంది నేడు ఢిల్లీ మరియు అమరావతి ఈ రెండు కలిసి వేగవంతంగా అభివృద్ధి వైపు ముందుకు సాగుతున్నాయి और जैसा चंद्रबाबू ने कहा इस तेज गति को देख करके मैं कह सकता हूं कि 2047 में आजादी के जब 100 साल होंगे विकसित भारत होके रहेगा चंद्रबाबू गारू नैन चपगल रेल नलब नाट की इपड़ भारत देश वंद संवसंत्र संपाद तैयार हो आनाट की खचित भारत देश विकसित भारत देश का तैयार होती अभी बाबू ने बहुत ही भावना के साथ अपने विचारों को व्यक्त किया लेकिन मैं विश्वास से कहता हूं कि 21वीं सदी हिंदुस्तान की सदी होने वाली है ఇప్పుడు ఇక్కీస్వీ సదిస్ కరోడ్ హిందూస్థానియోకి సదివీ ఇప్పుడు బాబు గారు ఎంతో ఆవేదనతో భావాలతో మాట్లాడారు అదే రకంగా నేను కూడా చెప్పగలను ఈ ఇరవై ఒకటవ శతాబ్దం భారతదేశం తాలూకా శతాబ్దం ఈ ఇరవై ఒకటవ శతాబ్దం భారతీయులు నూట నలభై కోట్ల భారతీయుల తాలూకా శతాబ్దం ఇది साथियों आज भी यहां सड़क बिजली रेलवे हाईवे और व्यापार से जुड़े कई प्रोजेक्ट्स का उद्घाटन और शिलान्यास किया गया है ये प्रोजेक्ट राज्य में कनेक्टिविटी को मजबूत करेंगे इंडस्ट्री को बढ़ावा देंगे జీవన్ బాత్రులారా నేడు రోడ్లు విద్యుత్ రంగం రైల్వే హైవేలు మరియు వాణిజ్యానికి సంబంధించిన అనేక ప్రాజెక్టులకి శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం ఈ ప్రాజెక్టుల వల్ల రాష్ట్రంలో కనెక్టివిటీ బలోపేతం అవుతుంది మరియు పరిశ్రమలకి ఊతమిస్తూ మరియు ప్రజల జీవితాన్ని కూడా సులభం చేసే అవకాశం కల్పిస్తుంది కర్నూలు ఆస్పాస్ ఇలా బహు ఫా మిలే పరియోజనా బా ఈ ప్రాజెక్టుల వల్ల కర్నూలు మరియు పరిసర ప్రాంతాలకు ఎంతో ప్రయోజనం చేకూరుతుంది ఈ ప్రాజెక్టుల కోసం రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరొకసారి నా తాలూకా అభినందనలు తెలియజేసుకుంటున్నాను साथियों किसी भी देश और राज्य विकास के लिए एनर्जी सिक्योरिटी बहुत जरूरी है आज यहां बिजली के क्षेत्र में अराउंड थ्री थाउजेंड करोड़ रुपीज का ट्रांसमिशन प्रोजेक्ट शुरू हुआ है इससे देश की एनर्जी कैपेसिटी और बढ़ेगी मित्र ये देश महीना अभिवृद्धि चंदालन ఇంధన భద్రత చాలా కీలకం నేడు విద్యుత్ రంగంలో కూడా దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు విలువైన ట్రాన్స్మిషన్ కూడా మనం ప్రారంభించుకుంటున్నాం దీని ద్వారా దేశం తాలూకా ఇంధన సామర్థ్యం కూడా మరింత పెరగబోతుంది సాధ్యం పురాణి స్థితి భూనా గ్యారేంద్ర మేము कांग्रेस सरकार थी तब प्रति व्यक्ति इलेक्ट्रिसिटी की खपत औसतन 1000 यूनिट से भी कम थी तब देश को ब्लैकआउट जैसी चुनौतियों का भी सामना करना पड़ता था हमारे गांवों में बिजली का खंभा भी नहीं लगा था मित्र वेगवंत महीना अभिवधि मध्या మనం గతాన్ని మాత్రం మర్చిపోకూడదు పదకొండు సంవత్సరాల క్రితం కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సగటు తలసరి విద్యుత్ వినియోగం వెయ్యి యూనిట్లు కంటే చాలా తక్కువగా ఉండేది అప్పుడు దేశం కూడా అనేక విద్యుత్ కోతలు వంటి సవాళ్లు కూడా ఎదుర్కొంది వేలాది గ్రామాలలో కనీసం విద్యుత్ స్తంభాలు కూడా ఏర్పాటు చేయలేనటువంటి దుస్థితి ఉండేది క్లీన్ లేకర్ देश के टोटल एनर्जी प्रोडक्शन तक भारत हर क्षेत्र में नए रिकॉर्ड बना रहा है आज देश के हर गांव तक बिजली पहुंच चुकी है प्रति व्यक्ति इलेक्ट्रिसिटी का इस्तेमाल बढ़कर 1,400 यूनिट हो गया है इंडस्ट्री से लेकर हाउस होल्ड तक सबको పర్యాప్త బిజిలీ మిల్ రీ నేడు భారతదేశంలో క్లీన్ ఎనర్జీ నుంచి టోటల్ ఎనర్జీ ప్రొడక్షన్ వరకు ప్రతి రంగంలో కూడా మన దేశం కొత్త రికార్డుల్ని సమకూర్చుకుంటుంది నేడు దేశంలోని ప్రతి గ్రామం కూడా మనం చూసుకుంటే విద్యుతీకరణ జరిగింది తలసరి విద్యుత్ వినియోగం ఇప్పుడు పద్నాలుగు వందల యూనిట్లకి పెరిగింది పరిశ్రమ నుండి గృహాల వరకు ప్రతి ఒక్కరికి కూడా తగినంత విద్యుత్ ఈ రోజు చక్కగా లభిస్తుంది साथियों देश की इस एनर्जी रिवॉल्यूशन का एक बड़ा केंद्र हमारा आंध्र प्रदेश है चंद्रबाबू के नेतृत्व में आज यहां श्री काकुलम से अनुगुल तक नेचुरल गैस पाइपलाइन प्रोजेक्ट शुरू हुआ है ये पाइपलाइन लगभग 15 लाख घरों को गैस सप्लाई देगी मित्र దేశంలో ఈ ఇంధన విప్లవానికి మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఒక ప్రధాన కేంద్రంగా ఉంది మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ రోజు శ్రీకాకుళం నుంచి అంగుల్ వరకు సహజ వాయువు పైప్ లైన్ ప్రాజెక్టు ప్రారంభించబడింది ఈ పైప్ లైన్ సుమారు పదిహేను లక్షల ఇళ్లకు గ్యాస్ సరఫరా కూడా చేయబడుతుంది ఆ చిత్తూరు మే ఎల్పిజి బాటలింగ్ ప్లాంట్ చురు హువా సిలిండర్స్ సిలిండర్ భా లోల్ ట్రాన్స్పోర్ట్ స్టోరే అవసరం చిత్తూరులో కూడా ఎల్పీజీ బాటిలింగ్ ప్లాంట్ ప్రారంభించబడింది ఈ ప్లాంట్ రోజుకు ఇరవై వేల సిలిండర్లు నింపే సామర్థ్యం కలిగి ఉంది ఇది స్థానిక రవాణా మరియు స్టోరేజ్ రంగంలో ఉద్యోగాలను పెంచుతుంది मरिय मैं अवकाश कल बाध्यता विकसित भारत के लक्ष्य तक तेजी से पहुंचने के लिए आज देश में मल्टी मॉडल इंफ्रास्ट्रक्चर का विकास हो रहा है विलेज से सिटी और सिटी से पोर्ट तक कनेक्टिविटी पर हमारा बहुत जोर है सब्बरम शिलानगर नगर से के बीच మిత్రులారా వికసి భారత్ అనే లక్ష్యాన్ని వేగంగా సాధించడానికి నేను దేశంలో మల్టీ మోడల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ శరవేగంగా అభివృద్ధి చేపడుతున్నాయి గ్రామాల నుండి నగరాల వరకు నగరాల నుండి పోర్టుల వరకు కనెక్టివిటీ మేము బలమైన ప్రాధాన్యత ఈ ఇస్తున్నాం విశాఖపట్నంలో సబ్బవరం నుంచి షీలా మధ్యలో కొత్త హైవే ఏదైతే పూర్తి చేయడం వలన కనెక్టి నిరంతర మెరుగుపడుతుంది రెల్వే క్షేత్ర మే నే యుగ కీ రెనోకి శ్రువాత రెల్ ఫ్లాయర్ బ్రోవిధా మేర క్షేత్ర ఉద్యోగకు నీ గతి మేల్వే రంగంలో కూడా ఒక కొత్త యుగం ప్రారంభమైంది కొత్త రైల్వే లాయిన్లు అలాగే రైల్వే ఫ్లైఓవర్ల ప్రాబ్లమ్ ప్రారంభం వల్ల ప్రయాణికలకు మెరుగైన సౌకర్యం అందుతుంది మరియు ఈ ప్రాంతంలో పరిసరాలకు కూడా ఒక కొత్త ఊతం వస్తుంది. साथियों आज 2047 के विकसित भारत का संकल्प हम सबके सामने और इस संकल्प को स्वर्ण आंद्रा के लक्ष्य से नई ऊर्जा मिल रही है। हम सब जानते हैं जब टेक्नोलॉजी की बात होती है तो हमारा आंध्र और यहाँ के युवा बहुत आगे रहते हैं डबल इंजीन के सरकार में हम आंध्र के इस पोटेंशियल को और बढ़ा रहे हैं। मित्र रेल नलब नाट की विकसित भारत देश मन साधने संकल्प तो अंदर मुंकी नंध्र प्रदेश अने लक्ष्य మరింత శక్తిని అందిస్తుంది మనందరికీ తెలుసు టెక్నాలజీ విషయానికి వస్తే మన ఆంధ్రప్రదేశ్ అలాగే మరియు ఇక్కడ యువత చాలా ముందుంటారు డబల్ ఇంజిన్ ప్రభుత్వంలో మేము ఆంధ్రప్రదేశ్ యొక్క ఈ ప్రత్యేక సామర్థ్యాన్ని మరింత పెంచబోతున్నాం సాధ్యో ఆ భారత్ కి ఆర్ ఆంధ్రప్రదేశ్ కి స్పీడ్ ఆర్ స్కోప్ ఇస్కో పూరి దునియా దేఖరీ ఆంధ్రప్రదేశ్ మే భారతదేశం మరియు ఆంధ్రప్రదేశ్ యొక్క వేగం మరియు సామర్థ్యం యావత్ ప్రపంచం గమనిస్తుంది రెండు రోజుల క్రితం గూగుల్ లాంటి ప్రధానమైన సంస్థ ఆంధ్రప్రదేశ్ లో ఒక పెద్ద పెట్టుబడిని కూడా ప్రకటించింది గూగుల్ यहाँ हमारे आंध्र प्रदेश में भारत का पहला आर्टिफिशियल इंटेलिजेंस हब बनाने जा रही है और कल जब मैं गूगल के सीईओ से बात कर रहा था उन्होंने मुझे कहा कि अमेरिका के बाहर दुनिया के कई देशों में हमारा निवेश है लेकिन सबसे ज्यादा निवेश अब हम आंध्र में करने जा रहे हैं इस नए एआई हब में पावरफुल ए आई इंफ्रास्ट्रक्चर डेटा सेंटर कैपेसिटी लार्ज स्केल एनर्जी सोर्सेज और एक्सपांडेड फाइबर ऑप्टिक नेटवर्क शामिल है निना गूगल तो नैन माटत వాళ్ళు కూడా నాకు చెప్పారు అమెరికా బయట చాలా పెట్టుబడులు మా ఉన్నాయి కానీ అన్నిటికంటే అందులో పెద్ద పెట్టుబడి మేము ఆంధ్రాలో నేడు పెట్టబోతున్నామని వాళ్ళందరూ కూడా నాకు చెప్పారు ఈ కొత్త ఏఐ హబ్ లో శక్తివంతమైన ఏఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అలాగే డేటా సెంటర్ సామర్థ్యం పెద్ద ఎత్తున శక్తి వనరులు మరియు విస్తరించిన ఫైబర్ ఆప్టిక్ నెట్వర్క్ కూడా ఉండబోతున్నాయి సాధ్యం गूगल के इस एआई हब इन्वेस्टमेंट में एक नया इंटरनेशनल सबसी गेटवे बनाया जाएगा इसमें कई इंटरनेशनल सबसी केबल्स शामिल होंगे जो भारत के ईस्टर्न कोस्ट पर विशाखापट्टनम तक पहुंचेगी मित्र लारा ई गूगल आर्टिफिशियल इंटेलिजेंस हब हाँ ये देते होंदो ये फिट्टू बढ़ो కొత్త అంతర్జాతీయ సబ్సీ గేట్ కూడా తయారవబోతుంది ఇందులో అంతర్జాతీయ సబ్సీ కేబుల్ వల్ల మన భారతదేశం యొక్క తూర్పు తీరంలో ఉన్న విశాఖపట్నం నగరం మరింత బలోపేతమై ఈ కేబుల్స్ అన్ని కూడా అక్కడ చేరుకోబోతున్నాయి సాధ్యం ఈ ప్రోజెక్ట్ సే విశాఖపట్నం కనెక్టివిటీ హబ్ కే స్థాపిత హోగా केवल भारत ही नहीं बल्कि पूरी दुनिया को सेवा देगा मैं इसके लिए आंध्र के लोगों को विशेष बधाई देता हूं और चंद्रबाबू के विजन की भूरी भूरी प्रशंसा करता हूँ इंद्रो शॉर्ट न्यूज लाइव न्यूज एंटरटेनमेंट शोज मूवीज़, डिजिटल मैगज़ीन्स तो जिला वार्ता फ्री चूडे इंक आलश्यू వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కే లో వన్ ఇయర్ మాస్టర్స్ యు వన్యర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ